నెల్లూరు జిల్లా కలువై బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కలువై మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వికలాంగుల సంఘ మాధుర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా వికలాంగుల సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ కలువై మండలాన్ని తిరుపతి జిల్లాలో కలిపితే ప్రజలకు ముఖ్యంగా వికలాంగులకు ఎన్నో కష్టాలు తలెత్తుతాయి జిల్లా అధికారులను కలవాలన్నా వికలాంగుల సర్టిఫికేట్లు పొందాలన్నా మెడికల్ బోర్డు సేవలు అవసరమైన తిరుపతికు తిరుపతి వరకు పెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది ఇది శారీరకంగా ఆర్థికంగా మాకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తారు అలాగే తమ సమస్యలను పరిశీలించి కలువై మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు నెల్లూరు జిల్లా కలవాయి మండలము కలవాయి గ్రామంలోని నివాసులము వికలాంగులమైనటువంటి సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఈరోజు ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము డిసెంబర్ నెల ప్రస్తుతం ఆ వికలాంగుల సమితి పోరాటంలో మేము ప్రతి అడుగులో ముందు వేయాలంటే మాకు బస్సు సౌకర్యము ప్రతిదీ మేము చేసుకోవాలంటే మాకు నెల్లూరు జిల్లా చాలా అనుకూలమైనటువంటి నెల్లూరు జిల్లా కాబట్టి మాకు కావాల్సింది నెల్లూరు జిల్లా మాత్రమే మాకు తిరుపతి వద్దు మాకు ఏ పని కూడా చేసుకోవాలంటే ఒక్కళ్ళ పోయి చేసుకోరాలేమో ఏ పని పూర్తి చేసుకోరావాలంటే నెల్లూరు జిల్లాలో మాకు ప్రతిదీ సమయం కానీ అసమయం కానీ ఏ టయానికైనా మా పనులు మేము ఒక్కరం పోయినా చేసుకోరాగలిగే ధైర్యం అలా ఉంది కాబట్టి ఆ విధంగా మేము ప్రతి ఒక్కరము చేసుకుని ఈ విధంగా ముందుకు కొనసాగాలని మేము ప్రతి మండలంలో మాకు నెల్లూరు జిల్లా కావాలని మాత్రమే మేము ప్రతి ఒక్కరిని గమనిక కొల్వాయి మండలము ఇకలాంగుల అక్కుల పోరాట సమితి ప్రెసిడెంట్ ఏవురి శ్రీనివాసుని నేను మాకు ఇప్పుడు గతంలో ఎప్పుడలాగా నేను చిన్నతనంలో నెల్లూరే మాకు జిల్లాగా ఉండేది ఇప్పుడు మధ్యలో తిరుపతి జిల్లాగా చేస్తున్నారు కాబట్టి ఇది అన్యాయము మాకు వికలాంగులకి వికలాంగులు సైకిల్ కోసం పోవాలన్నా తిరుపతికి ఆ ఆఫీసు ఎక్కడుందో నేను ఎత్తుక లేదు కాబట్టి మాకు నెల్లూరు వికలాంగులకి ముద్దు బిడ్డ లాంటిది మాకు నెల్లూరు జిల్లా కాబట్టి సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మరియు లోకేష్ గారు కానీ అధికారులకి మా యొక్క ఇన్ఫోమ్ మీరు ఆలోచించి కలువాయిని నెల్లూరు జిల్లాగా చేయాలని మరీ మరీ కోరుతున్నాము అదే కాదు వికలాంగులకు మెడికల్ సర్టిఫికేట్ కోసం పోవాలంటే కనీసం కలవల సౌకర్యం బస్సులు లేవు మేము అక్కడికి పోవాలన్నా కానీ ఏ ఆఫీసు ఉందో మాకు తెలీదు కాబట్టి మాకు చిన్నతనం నుండి నా చిన్నతనం నుండి నెల్లూరు జిల్లా మాకు ముద్దుబిట్టగా ఉండింది కళ్ళు లేని వాళ్ళైనా సరే నెల్లూరుకు పోయి మెడికల్ సర్టిఫికేటు చేసుకొని వచ్చి ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఏదైనా ఉంటే సాయంకాలంకి మూడు గంటలకి ఇంటికి వస్తాము ఇప్పుడు దాదాపు తిరుపతి మీరు చేస్తే నూట యాభై మూడు కిలోమీటర్ల దూరం ఉంది అక్కడికి పోవాలంటే కనీసం మూడు గంటలు నాలుగు కానీ మూడు కానీ అవుతుంది బస్సుల్లో మాకు బస్సుల్లో కాబట్టి దయచేసి మాకు నిల్లు ముద్దు ఉండాలని మాకు మరీ మరీ కోరుచున్నాం తిరుపతిగా మాకు వద్దు తిరుపతి మాకొద్దు అది సార్ లేదు వికలాంగులు వాళ్ళు ఉంటారు పోయి ఉపయోగించుకొని వచ్చారు చదువు బస్సు ఎక్కడైనా వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నారు ఆలోచించండి మనమైంది తిరుగుతుంది